భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టీ20 మ్యాచ్ ఏకపక్షంగా సాగింది. అయితే నిజానికి ఏ మ్యాచ్ అయినా సరే ఇరు జట్లు బాగా పోరాడి ఆఖరి నిమిషం వరకు ఉత్కంఠగా కొనసాగితేనే బాగుంటుంది. కానీ ఏకపక్షంగా సాగింది అంటే ప్రత్యర్థి జట్టు అంటే ఓడిపోయిన జట్టు ఖచ్చితంగా వాళ్ళ పర్ఫార్మెన్స్ సరిగ్గా ఇవ్వలేదని కదా అర్థం. ఈ క్రమంలో ఇంగ్లాండ్ జట్టు మాజీ దిగ్గజాలందరూ ఫైర్ అయ్యారనే చెప్పుకోవాలి. దీనిపైన నాజర్ హుస్సేన్ మాట్లాడుతూ ఆటగాళ్లు ముఖ్యంగా బ్యాట్స్మెన్స్ అస్సలంటే అస్సలు వాళ్ళ పనితనం చూపించలేకపోయారు. బ్యాట్స్మెన్స్ కనుక కరెక్ట్గా ఆడి ఉండుంటే గెలుపు బహుశా ఇంగ్లాండ్ వరించి ఉండేది. అయితే చాలా అద్భుతంగా పోరాడాల్సిన బ్యాట్స్మెన్ సింగిల్ డిజిట్కే పరిమితం అవ్వటం నిజంగా ఇంగ్లాండ్ జట్టుకు సిగ్గుచేటు. ఒక్క జోస్ బట్లర్ మినహాయించి ఎవరూ రాణించలేదు అంటే ఇంతకన్నా ఏం చెప్పుకోవాలి. కనీసం ఈ సిరీస్లో మిగతా మ్యాచ్లైనా సరే బ్యాటింగ్ ఆర్డర్ బాగుంటేనే బాగుంటుంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత పీటర్సన్ మాట్లాడుతూ మ్యాచ్లో ఆసాంతం అద్భుతమైన విషయం ఏదైనా ఉంది అంటే అది అభిషేక్ శర్మ బ్యాటింగ్ అని చెప్పొచ్చు. ఎలాగైనా సరే యువరాజ్ సింగ్ శిష్యుడు కదా, ఆ మాత్రం బ్యాటింగ్ అయితే ఉండాల్సిందే. కాకపోతే గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంగ్లాండ్ జట్టును తక్కువ అంచనా వేయకూడదు. భారత జట్టు ఇంకాస్త ప్రణాళికలను వచ్చే మ్యాచ్ నుంచి సిద్ధం చేసుకోవాలి. అయితే మహమ్మద్ షమీ గనక రంగంలోకి దిగితే బహుశా ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్లకు కూడా నేను ఇదే సలహా ఇస్తాను అంటూ పేర్కొన్నాడు. ఆ తర్వాత జో రూట్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే భారత జట్టు క్లైమేటిక్ కండిషన్స్ కానీ పిచ్ కండిషన్స్ కానీ అలవాటు చేసుకోవడానికి బహుశా మొదటి మ్యాచ్ ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి అంటే టీ20 జట్టుకి కొద్దిగా కష్టంగా మారి ఉండొచ్చు. అందుకనే బ్యాటింగ్ పరంగా వాళ్ళు పెద్దగా రాణించలేకపోయి ఉండుండొచ్చు. కానీ రెండవ టీ20 మ్యాచ్ నుంచి ఖచ్చితంగా వాళ్ళలో ఉన్న ఫైర్ రియల్గా బయటికి వస్తుంది అంటూ జో రూట్ పేర్కొన్నాడు. అయితే భారత క్లైమేట్ అండ్ పిచ్ కండిషన్స్ చాలా కఠినంగా ఉంటాయి, ముఖ్యంగా ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి అని చెప్పుకొచ్చాడు.